ఎన్నెల్లు తేవే ఎదమీటి పోవే జామురాతిరి.
కల్లు కల్లు మని సిరి మువ్వల్లే చినుకే చేరగా.
అరే మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిసిందిలే.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. ఇవాళ నేను మీ అందరికీ ఒక స్పెషల్ ఈవెంట్, స్పెషల్ పర్సన్స్ ని ఇంటర్వ్యూస్ చేయబోతున్నాను. sp balasubramanyam గారు అంటే అసలు ఆయన పేరు తెలియని వాళ్ళే ఉండరు. ఏదైనా ఒక్క పర్సన్ యావత్ మన భారతదేశం మొత్తం ప్రేమించి ఓన్ చేసుకున్న పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మన sp balasubramanyam గారు.
గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలప్పుడు ఒక విగ్రహాన్ని చుట్టూ తిప్పుతారు మాడవీధిలో, ఉత్సవమూర్తి అంటారు కదా. సో ఉత్సవ విగ్రహం ఎలా అయితే తిప్పుతారో, ఇప్పుడు నేను I feel myself as ఉత్సవమూర్తి. ఎందుకంటే నాకు పెట్టట్లేదు, నాన్నకే పెడుతున్నారు. కాకపోతే ఉత్సవమూర్తిగా ఉన్నాను కాబట్టి నేను ఆ రకంగా సాటిస్ఫై అవుతున్నాను. కాబట్టి నేను అలాంటి గిల్టీ ఫీలింగ్ తీసేసుకున్నాను. కాబట్టి ఎవరు నాకు నమస్కారాలు పెట్టినా అది నాన్నకి పెడుతుంది కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేసి అంటుంటారు. ఆ పాటలో ఇప్పుడు నేను పాడబోయే పాటలో ఆయన ఎంతో ఎమోషనల్గా, అంటే చూడండి, అంటే ఆయన యాక్చువల్ నాకు తెలిసినంత వరకు ఆయన 2020 ఆయన వెళ్ళిపోయారు కదండి. ఆయన నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వరకు ఏ వీకెండ్ ఆయన ఖాళీ లేరండి. ఆయన డైరీ పూర్తిగా అసలు ఆ మాట చూస్తే హాస్పిటల్లో ఉన్నప్పుడే మాధవ సురేష్ గారితో అన్నారనమాట, నేను నెక్స్ట్ వీక్ పాట రికార్డింగ్ వస్తున్నాను, రికార్డింగ్ పెట్టేసుకో అని చెప్పేసి ఆయన డేట్ కూడా ఇచ్చేసారు. అనూహ్యమైన సంఘటనలు జరుగుతాయి అంటారు కాబట్టి ఇలా జరిగింది. ప్రియతమా నా హృదయమా, నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికి రామజాగ ఛాన్స్. చేస్తా చిప్ చిప్ జాక, షిప్ షిప్ షేక, స్టెప్ స్టెప్ మ్యూజిక్ తో నేనే మేస్త్రి. దంచవే మేనత్త కూతురా, బొడ్డు దంచవే నా గుండె లదరా. దేవుడా దేవుడా తిరుమల దేవుడా. Very nice program. Balu గారి మీద అద్భుతమైనటువంటి from bottom of my heart I request you, I suggest you, I urge you not to stop this యజ్ఞం. ఓకే,
సార్, తప్పకుండా ఎవ్రీ ఇయర్ చేయడానికి ట్రై చేస్తాను.
You are doing.
Yes.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేలా, చిట్టి నడుమునే చూస్తున్నా, చిత్రహింసలు చస్తున్నా, కంటపడదు ఇక ఎదురేమున్నా.
మాకైతే మీ పాటలు ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు అలాగే ఉన్నాయి. Super round of applause for Mallikarjun garu. మళ్ళీ సెల్యూట్స్, మళ్ళీ చాలా బాగున్నారు అసలు. అమేజింగ్, what అసలు energy, what a love. Thank you. ఇప్పుడు మన భగవాన్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు. సో ఆగండి, ఇంకా పిక్చర్ అయిపోలేదు. ఓట్ ఆఫ్ thanks తీసుకొని వెళ్ళాలి, తొందర ఎందుకు మీకు?
వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
ఆగండి, వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
మా నాన్నగారికి సపోర్ట్ చేసే పద్ధతి మాత్రం చాలా చాలా అభినందనీయమండి. అప్రిషియేట్ చేస్తున్నాను వాళ్ళిద్దరిని కూడా. సో గురుగారు లాస్ట్ లో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత బాగు చేస్తారు. అది కూడా మీకు నేను ఇక మీద నా లైఫ్ ఇలాగే నడుపుపోతుందని చెప్పడానికి ప్రధాన కారణం అనమాట. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. స్వస్తి.
సో mallikarjun గారు, ముందుగా మీకు యునైటెడ్ కింగ్డమ్స్ కి, లండన్ కి స్వాగతం, సుస్వాగతం.
Thank you అండి, thank you.
So మీకు SPB lives on అనే ఈవెంట్ గురించి కాల్ చేసి చెప్పినప్పుడు ఎలా అనిపించింది?
Was very very happy and I felt very happy because ఇందాక నేను ప్రోగ్రాంలో చెప్పినట్టు గురువు గారి ఆ పాటల్ని కానీ ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని కానీ ఇలాగా నెక్స్ట్ జనరేషన్కి అలా తీసుకెళ్ళడానికి ఇలాంటి స్వరనివాళి కార్యక్రమం ఆయన చేస్తున్నందుకు రియల్లీ అప్రిషియేట్ హిమ్. నిజంగా భగవాన్ గారు చాలా మంచి పని చేస్తున్నారు. అది అలా కంటిన్యూ అవ్వాలని కూడా ఆశిస్తున్నాను.
Thank you so much అండి. సో బాలు గారితో మీకున్న అనుబంధము అందరికీ తెలిసిందే. చాలా మంది బాలు గారికి మీరందరూ అంటేనే ఎక్కువ ఇష్టము, మిమ్మల్ని బాగా ఎక్కువ ప్రమోట్ చేశారు ఎస్పి చరణ్ గారి కంటే శైలజ గారి కంటే అని అంటారు. మీ ఉద్దేశం ఏంటి?
యాక్చువల్లీ అది మా అదృష్టం అండి. పెద్ద ఆయన ఏంటంటే ఆయన ఎప్పుడు చెప్తున్నారు, ఆయన మాటలు చెప్తున్నారు కదా, నా పిల్లని కానీ లేకపోతే మా చెల్లెని కానీ కూడా నేను ఎప్పుడు కూడా అలాగా వీళ్ళకి అవకాశాలు ఇవ్వని చెప్పండి ఎప్పుడు ఆయన అనలేదుట. కాకపోతే ఆయన ప్రోడక్ట్స్గా ఆయన ప్రోగ్రామ్ నుంచి వచ్చినటువంటి పాడుతా తీయగా అనే కార్యక్రమం ద్వారా మమ్మల్ని ఎంకరేజ్ చేసి మా గురించి ఎక్కువ చెప్పారన్నమాట మాట మాత్రం వాస్తవమే డెఫినెట్గా. సో అది మా అదృష్టం
ఎగ్జాక్ట్లీ. సో ఆయనకి ఆయన సొంత పిల్లల కంటే చెల్లెల కంటే మీరందరే చాలా ఇష్టం, చాలా ఎక్కువ అని ఆయన పదే పదే చెప్తూ ఉండేవాళ్ళు.
చెప్తుంటారు.
అది మిమ్మల్ని కలుసుకోవడం ఇవాళ మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఒక్క పాట బాలు గారిది మీరు ఎప్పుడైనా ఇంక ఒక్క పాట వినగలరు రిపీట్ లూప్ లో అంటే ఏ పాట?
Thank you madam, thank you. అంటే నాకు ఒక పాట చెప్పడం అనేది ఎవరి వల్ల కాదండి, కాదు మీరు అడిగినందుకు కరెక్ట్గా నాకు గుర్తొచ్చింది ఏంటంటే నేను ఎక్కువ అంటే రిపీటెడ్గా విన్న పాటల్లో అయితే రుద్రనేత్ర సినిమాలో అన్ని పాటలు వినండి. రుద్ర చిరంజీవి గారి సినిమా ఉంది కదా, ఆ పాట ఆ సినిమాలో గురువు గారు పాడిన అన్ని పాటలు నాకు ఇష్టమే. నేను మోస్ట్ రిపీటెడ్ లిజనింగ్ అంటే అది.
ఓకే, మీ అప్కమింగ్ సాంగ్స్ ఏమన్నా?
ఉన్నాయి, 3 సాంగ్స్ ఉన్నాయి.
చిన్న అంటే మాకు ఏ హీరో అలా ఏదైనా?
హీరో కాదు, అది మామూలుగా ఇవి బడ్జెట్ సినిమాలే. మొన్న రీసెంట్గా ఇది ఒకటి వచ్చింది, నా సామిరంగ సినిమాలో వచ్చింది.
ఓకే.
ఇంకో 3 అటు బి రిలీజ్.
ఓకే, సో ఈ మధ్య కాలంలో రీ రిలీజ్లు బాగా అవుతున్నాయి. మీరు పాడిన పాటలు అందరికీ సినిమాలో రెచ్చిపోయి అందరం డాన్స్లు వేస్తున్నాము. అవి చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తూ ఉంటది?
చాలా హ్యాపీగా ఉండే. మొన్న చిరంజీవి గారు కూడా ఇదే విషయాన్ని ఆయన షేర్ చేసుకున్నారు అనమాట. ఇందిరా సినిమాలో గల్లుగల్లు పాటకి ఆ ప్రతి పాటకి సినిమాలో అంటే నిజంగా ఇది ఫస్ట్ టైం రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయిందా అన్నంత ఇదిగా మన వాళ్ళు చూస్తున్నారు. హ్యాపీ అండి.
Exactly, thank you so much అండి. ఇలా మళ్ళీ మీరు మా ముందరికి లండన్ కి, యూకే కి రావాలని, ఇంకా ఎన్నో పాటలు పాడాలి, మీకు బాలు గారికి ఉన్న అనుబంధాలు చాలా బాగా షేర్ చేసుకున్నారు.
చాలా చాలా చెప్పాల్సి ఉంది, కానీ మనకి టైం సరిపోకపోవడం చెప్పలేకపోయాను. బట్ I think మంచి మంచి విషయాలు చెప్పాను అనుకుంటున్నాను.
చాలా బాగా చెప్పారు. మీరు చెప్తుంటే మాకు కూడా ఆ మొమెంట్ లో వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. మేము కూడా ఆ మొమెంట్ లో బాలు గారికి మీకు మధ్యలో ఉన్నట్టుగా అనిపించింది.
Exactly,
Thank you so much అండి.
so happy అండి. Thank you, thank you.
అందరికీ చాలా ఇష్టం ఎస్పీబి గారు అన్న, ఆయన పాటలన్నా, ఆయన మాటలన్నా, ఆయన నవ్వు, ఆయన చేసే సందడి అంటే. అలాంటిది ఆయన లేరు అన్నప్పుడు చాలా మంది చాలా బాధపడ్డారు. కానీ మీరు ఒక మంచి సంకల్పంతో ఆయనని మళ్ళీ మా అందరి మధ్యలోకి తీసుకొచ్చారు. SPB lives on అని చెప్పి ఒక స్టార్ట్ చేసి మాకందరికీ ఆయన్ని క్లోజ్ చేశారు. Thank you so much. అసలు ఇది ఎలా స్టార్ట్ చేశారు, దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి?
ఒకనొక రోజున ఆలోచించాను, బాలు గారు ఇంకా లేరు, ఏం చేద్దాము, అతనికి ట్రిబ్యూట్గా ఏం చేయగలను నేను అని అనుకున్నాను. ఆ క్షణం ఆలోచించి అనుకున్నాను, ఇలాంటి ప్రోగ్రామ్ ఎక్కడా లండన్లో ఎప్పుడు ఎవరూ చేయలేదు, మ్యూజికల్ ప్రోగ్రామ్. సరే నేను చేస్తాను. అప్పటికి నాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఏ ఈవెంట్ చేయ ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ లేదు. అయినా సరే సంకల్పించి నా స్నేహితులు అందరితో మాట్లాడి ఓకే సపోర్ట్ ఉంది అని తెలుసుకున్న తర్వాత then I design my first poster and distributed. And to be frank, ఆ టికెట్లు తయారు చేయడం, పోస్టర్లు తయారు చేయడం, అడ్వర్టైజ్ చేయడం, పాటలు సెలెక్షన్ చేయడం, సింగర్స్ని సెలెక్ట్ చేయడం, ప్రతి దాంట్లో I had to do it on my own. And first time నా ఫస్ట్ ఈవెంట్లో పార్థసారథి గారు వచ్చారు. And the event was grand, grand success. 11 o'clock అయింది, nobody got up from the chairs. Yeah, so అలాగే సెకండ్ ఇయర్ కూడా చేశాను. Second year I didn't bring a celebrity, but still with the local talent I showcased this event as a very, very successful event, and we had more than 300 members. And today, I never expected that to see this much crowd, but ఈ రోజు కూడా ఇంతమంది వచ్చి ఈ ప్రోగ్రామ్ని చూసి ఆనందిస్తున్నారంటే మళ్ళా చేయాలి ఇంకో ఇయర్లో, నెక్స్ట్ ఇయర్లో. సో అందరి సహకారం కావాలి. And yup,
Thank you so much అండి. నిజంగానే మా అందరికి చాలా హృదయానికి హత్తుకునేలాంటి ఒక ఈవెంట్ మీరు తీసుకొచ్చారు. ఇది చూసినప్పుడు అరే లాస్ట్ ఇయర్ ఎందుకు మిస్ అయ్యామా అన్నట్టుగా అనిపించింది. చాలా మంది అలా అన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇంకా దీన్ని నెక్స్ట్ ఇయర్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు దీనికి?
నెక్స్ట్ ఇయర్ నాకు సపోర్ట్ ఉంటే I might do with the live orchestra.
Wow,
So let us see. I have so many plans, but 40,000, 45,000 songs ఉన్నాయి, చాలా పాటలు ఉన్నాయి పాడడానికి. సో పాటలకు లోటు లేదు, కానీ అన్నీ చూసుకోవాలి కదా ఒక ఈవెంట్ చేయాలంటే. So hopefully I will try my best to get true music group, live music group and do it.
తప్పకుండా అండి. అలాగే మీరు చెప్పినట్టుగా అన్ని పాటలు, ఎన్నో పాటలు ఉన్నాయి, ఒకటా రెండా గిన్నీస్ బుక్ లో ఎక్కిన మన బాలు గారిని ఇలాగా మన మధ్యలోకి మళ్ళీ తీసుకురావడం, రకరకాల లాంగ్వేజెస్ తో కూడా మీరు పాడించారు ఇవాళ.
అవునండి,
చాలా చాలా టచ్ అయింది. తమిళ్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు ఈ షో. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్దగా అవ్వాలి, ఇంకా అన్ని లాంగ్వేజెస్ పాటలు కూడా మీరు పాడించాలి అందరి చేత.
అదేనండి, music has no language. So మా భాషలో పాడలేదు అని అనడం అంటే, నేను పాడిన పాటల్లో అవి తమిళ్లో కూడా ఉన్నాయి. నీలావేవా ఉంది, చెలీరావా ఉంది. So it's in Tamil and Telugu, it's multilingual song అనుకోండి. సో బాలుగారు చెప్పారు, మీరు అలా ఈ భాష పాడాను, ఆ భాష పాడాను అని అనుకోకుండా, so you have to enjoy every song, but we will try our best to accommodate. Maybe బాగుంటే we can do complete Tamil program all together or and Telugu program all together. Let us see. And I wanted to spread this event, SPB Lives On, further out of London. So ఎవరైనా I want to perform this in Scotland అన్నారు అనుకోండి, then we will go there and we will perform. And yeah, నా తర్వాత కూడా ఎవరో ఒకరు చేయాలనే కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి, మీరే చేస్తారు మీ చేతుల మీదుగా. మళ్ళీ మీ పిల్లలు అలాగా ఇంకెంతో మంది మీకు సపోర్ట్ ఇచ్చి ఒక చేతికి ఇంకొక చేయి కలుస్తుంది అని మేము కూడా కోరుకుంటున్నాము. బై the way, ఇందాక మీరు పాటలు పాడారు, చాలా బాగా పాడారు. మీరు కూడా ఏదైనా మూవీస్ లో పాడారా?
లేదండి, నేను సంగీతం కూడా నేర్చుకోలేదు.
Wow,
So this all came by birth.
Okay. మరి అయితే ఇంత బాగా పాడాక సినిమాల్లో మీ పాటలు ఎప్పుడు వినాలి మేము?
అది చాలా కష్టం అండి.
చాలా మంది ఎగిరి డాన్స్ లేసి చప్పట్లు కొట్టారు.
ఇప్పుడు చాలా నాకన్నా చాలా మంచి మంచి సింగర్స్ ఉన్నారండి. So let see, I don't know.
ఏమైనా జరగచ్చు, బట్ నాకంటూ అది అలాంటి ఆలోచనలు గట్రా ఏమీ లేదు. కానీ బట్
యంగ్ సింగర్స్ కి ఎస్పీపీ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని చాలా మంది సింగర్స్ పాడాలి, కొంచెం ఛాన్స్ రావాలి అని అనుకునే వాళ్ళందరికీ మీ మెసేజ్ ఏదైనా ఉందా?
ఏం లేదండి, డెడికేషన్ అండి. Dedication, dedication, dedication. మీరు మ్యూజిక్ బాగా నేర్చుకొని తప్పులు లేకుండా అదే ధ్యాసతో ఉండి మీరు పాడితే you can grow. That's it.
Thank you so much Bhagavan garu.
Thank you so much అండి.
మీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటే మేము బాలు గారి దగ్గర Blessings తీసుకున్నట్టే.
అయ్యో, God bless you.
Thank you so much అండి. అలా లండన్ లో SPB lives on event చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా జరిగింది. ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఈవెంట్ లో ఈ పాటలు వింటూ చాలా ఎంజాయ్ చేసి బాలు గారి పాటల్లోని మధుర జ్ఞాపకాల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ అలా ఆ ట్రాన్స్ లోకి వెళ్ళిపోయారు.
మనం కలుద్దాం.
అంతేకాకుండా ఇండియా నుంచి వచ్చిన singer mallikarjun గారు పాటలు పాడి లండన్ లో అందరిని ఎంటర్టైన్ చేశారు. అలాగే ఆయనకి బాలు గారితో ఉన్న అనుబంధాన్ని షేర్ చేసుకుంటూ మనల్ని కూడా ఆ
Thank you అండి, thank you so much అండి, thank you అండి.
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేను మళ్ళీ
మొమెంట్ లోకి తీసుకెళ్లారు. సో ఇది లండన్ అప్డేట్స్.
సిరిమల్లె నీవే.